పిల్లలు ఇటు చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఏమో ఏబిసి ఆట గేమ్, ఏబిసిలతో పాటు మళ్ళా జ- జనవరి ఫిబ్రవరి, తర్వాత ఏమో వన్ టూ త్రీలు. ఇవి మూడు ఆడితే గెలిచిన వాళ్ళకు చాక్లెట్ ఇస్తా. ఒక దాంట్లో గెలిచిన వాళ్ళకు ఒకటి, మళ్ళా రెండు, మళ్ళా మూడు, ఇట్లా చాక్లెట్ ఇస్తా, చాక్లెట్స్ ఇస్తాను. ఫస్ట్ ఫస్ట్ అక్షయ్ నుంచి ఏ A B C D first ఏ నుంచి స్టార్ట్. స్టడీ, గట్టిగా మాట్లాడు.
B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
ఆ, ట్రైన్లో వాళ్ళు జనవరి ఫిబ్రవరి వాళ్ళ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అవు? ఆ, గంగోత్రి స్టడీ.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ఓలో three.
Two, three, four, five, six, seven, eight, nine, ten.
Right, చలో ఇప్పుడు
January,
ten దాకా ట్వంటీ దాకా? అవుట్. ఎవరు అవుట్ ఇప్పుడు? అక్షయ్ అవుట్. చలో స్టడీ ఇంకా. ఆ, ఏ కానీ ఇంకా నెక్స్ట్ స్టార్ట్. పోల్ అవుట్. అవంతి అవుట్ అయినా పో. నెక్స్ట్ అవుట్. ఇక ముగ్గురే ఉన్నారు, ఇలా ముగ్గురికి చాకరీలు వస్తాయి. ఆ, అనండి ఎవరున్నా ముగ్గుట్లా? అవుట్. రితిక ఇద్దరు ఇక రితిక కాస్త రితిక ఉండు. ఆ, ఎవరు అవుట్ ఇప్పుడు? ఆ, ఇప్పుడు ఎవరు ఇద్దట్లు ఎవరు? సంధ్యారాణి మళ్ళా అనుశ్రీ ఇద్దరు. అందరు చప్పట్లు ఒకసారి ఇద్దరికి.
వా వా వా, గుడ్ గుడ్ గుడ్. ఇంకో గేమ్స్ ఆడిపించినాం కదా, ఆ గేమ్స్ ఎవరు గెలిచిండు? ఎవరెవరు గెలిచిండు వీళ్ళు?
Anushree, Ritika, Sandhyarani, Maithili, Anshika, Aishwarya.
Anushree, Anushree, Ritika, Sandhyarani, Maithili, Anshika, Aishwarya, వీళ్ళందరికీ మనము గెలిచింది కాబట్టి ఏం చేయాలి మరి?
Aishwarya. Chocolate.
ఒకసారి చప్పట్లు అందరికీ. రైట్, ఇగో ఇగో అనుశ్రీకి, ఇగో నీకు, ఇగో నీకు, అందరికి చాక్లెట్ గెలిచింది కాబట్టి ఒకసారి చాక్లెట్ చూపెట్టాలి అందరూ. చూపెట్టండి మనం ఫోన్లో అందరూ. రైట్, ఓకే. మీరు కూడా మళ్ళీ గెలుచుకొని మీరు కూడా తీసుకోవాలి, సరేనా?